చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ చికెన్ కర్రీ ఇలా చేసుకుంటే చపాతీకైనా పుల్కాకైనా రోటీకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వైట్ రైస్కైనా దేనికైనా కానీ చాలా బాగుంటుంది. అది ఎలా చేద్దాం అనేది చూసేద్దామా? చూడండి చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండు కిలోల చికెను, పెద్ద కట్ట పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను. అల్లము తెల్లగడ్డ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను, పచ్చిమిరపకాయలు. ఇంకా కారం అనేది అస్సలు యూస్ చేయను ఫ్రెండ్స్. చూసారు కదా, అల్లము తెల్లగడ్డ, ఇంకా పెరుగు ఒక కప్పు. రెండు కిలోల చికెన్కి కాల కిలో పెరుగు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే పెరుగు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే చికెన్కి అయితే రెడీ చేద్దాం. రెండు యాలక్కాయలు వేసాను, తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసాను. అవన్నీ బాగా ఫ్రై అయినాక ఆనియన్స్ కూడా వేసాను అనమాట. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాము. ఉప్పు వేస్తే తొందరగా ఆనియన్స్ అనేది ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్, అందుకని ఉప్పు వేసాను, రాళ్ళు ఉప్పే. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చికెన్ అయితే వేసేసాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు సన్న మంటలో చికెన్ అనేది మనము కుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. బాగా ఆ వాటర్ అంతా ఇమికిపోయి ఆయిల్ తేలే వరకు. ఈ లోపల మిక్సీ అయితే పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చూసారా, పుదీనా, తర్వాత కొత్తిమీర, చూసారా కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఇంకా కారం యూజ్ చేసేది లేదు, వీళ్ళు కొంచెం కారం తక్కువే తింటారు, అందుకని రెండు కిలోలకి ఆ పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, అల్లము, చూసారు కదా, ఇవన్నీ వేసేసి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. పెరుగు కూడా అందులో వేసేస్తున్నాను అనమాట. ఇంక ఇవి ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాం. మిక్సీ అయితే పట్టేసుకున్నాను చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్ కుకింగ్స్, మన ఇండియా కుకింగ్స్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా పసుపు వేసి ఇప్పుడు మళ్ళీ కొద్దిగా రుచికి సరిపడంత ఉప్పు వేసి చికెన్ అయితే మగ్గనిద్దాం ఫ్రెండ్స్. తొందరగా మగ్గుతుంది. చూడండి, ఇదైతే పేస్ట్ కింద పట్టేసుకున్నాం కదా, ఇది కూడా బాగా ఆయిల్లో ఉడకనీయాలి చికెన్లోనే.
చూడండి, చికెన్ బాగా నీళ్ళు మిప్పి ఆయిల్ తేలుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఈ ఈ మిక్సీ పట్టుకుని అందులో అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా బాగా ఆయిల్ తేలే వరకు అయితే చికెన్ అనేది ఉడకనిచ్చుకోవాలన్నమాట. దాంట్లోనే మళ్ళీ ఆయిల్ తేలేటప్పుడు మనకి ఎంత గ్రేవీకి మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. లేదు థిక్గా కావాలి మనకి వాటర్ తక్కువగా వేసుకున్నాం అనుకుంటే మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొద్దిగానే వేస్తాను వాటరు. చికెన్ మళ్ళీ ఉప్పు, ఇంతకు ముందు ఆనియన్స్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ చికెన్లో కూడా వేస్తున్నాను. ఇంకా చూసారా ఎలా ఉడుకుతుందో. బాగా ఉడికినాక నేను ఆ మిక్సీ కడిగి ఒక గ్లాస్ నీళ్ళు అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. నాకు వైట్ రైస్లోకి కలుపుకొని తినడానికి తిక్కుగా ఉండాలి కొద్దిగా, అందుకనేసి. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి బాగా ఉడకనిద్దాము. ఆ మసాలా అనేది ఉడకాలి కదా, మనం మిక్సీ పట్టుకుని చూసారా ఆయిల్ అయితే ఎలా తేలుతుందో, పొగలు పోతుంది. ఇంకా ఇప్పుడైతే మనము వాటర్ ఎంత కావాలో ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ గ్రీన్ చికెన్ అనేది చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ గ్రీన్ చికెన్లో కూడా రకాలు అనేది ఉంటుంది. నేనైతే ఇలా చేశాను, ఇంకొక రోజు కూడా ఇంకొక రకం చేసి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నా కూడా. ఇంకొకసారి అయితే కనుక మసాలాలన్నీ కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసి మిక్సీ పట్టి మసాలా కూడా వేస్తారనమాట. నేను చూసారా పెద్ద గ్లాస్ వాటర్ అయితే మిక్సీ కడిగి వేసాను అనమాట. ఇంక ఇప్పుడు సన్న మంటలో ఒక పది నిమిషాల పాటు చికెన్ ఉడికి ఇప్పుడే ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా వాటర్ వేసాం కదా, ఇంకొక పది నిమిషాలు సన్న మంటలో ఉడికనిచ్చుకుని సర్వింగ్ ప్లేట్లకి అయితే బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే ఇంకా అన్నమాట. ఇంకా చూసారు కదా మసాలాలు అయితే నేను ఎక్కువ ఏం మసాలాలు వాడలేదు ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ గ్రీన్ చికెన్ అనేది మనం కారం పొడి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే నేను పచ్చిమిరపకాయలే యూజ్ చేశాను ఫ్రెండ్స్. చూసారా ఎంత తిక్కుగా రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయకపోతే కనుక ట్రై చేసి చూడండి. చపాతీకి అయితే కనుక ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చపాతీకి, పుల్కాకి, రోటీకి కానీ వైట్ రైస్కి కూడా బాగానే ఉంటుంది. ఇంకా చపాతీకి అయితే ఇంకా హైలైట్గా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే షేర్ చేయండి, మీ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి మన వీడియోని. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మళ్ళీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, మీరు ఇచ్చే లైకే నాకు చాలా సపోర్ట్ ఫ్రెండ్స్. లెమన్ పెట్టుకునేసి ఇంకా అంతే, ఇంక తిన్నామంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ. తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి ఎలా ఉందనేది. మరొక వీడియోలో కలుసుకున్నాం ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే ఇవి మన ఇండియా కుకింగ్స్ ఎక్కువగా, కువైట్ కుకింగ్స్ ఎక్కువ వస్తుంటాయి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్.